achalga baba is a very ideal example of uh, uh, all religions are uh, same, equal and uh, same. is uh, a living, uh, i would say, example of that because he never differentiated between uh, human beings, whether rich or poor, whether from one religion or another, from any particular caste or any background. there's no uh, difference. he's an ideal example of equality. and he's a బ్లెస్సింగ్స్ ఆర్ దో హిస్ నాట్ ఫిజికలీ దేర్ బట్ ఐ ఫీల్ హీస్ బ్లెస్సింగ్స్ ఆర్ ఆల్వేస్ దేర్ విత్ ద ఆల్ ద పీపుల్ హూ కమ్ టు హిస్ టెంపుల్ విత్ ద డివోషన్ ఇస్ నాట్ మై ఫీలింగ్ ఇస్ ఐ డెఫినెట్లీ ఫీల్ హిజ్ ప్రెజెన్స్ ఇన్ ద ఇన్ ద లైఫ్ దట్ హీస్ ఆల్వేస్ దేర్ ఎస్ అైడింగ్ ఫోర్స్ గురు పూర్ణిమా ఇస్ బేసికలీ మన ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేస్తా అంటే గురు మన లైఫ్లో ఒక గైడింగ్ ఫోర్స్గా మనకు ఉంటారు ఎందుకంటే ఇది ఎట్లా ఉంటుంది అంటే ఒక మన చోట ఒక అడ్రస్ మనం మనకు ఐడియా ఉంటే మనం డైరెక్ట్గా వెళ్ళిపోతాం ఆ అడ్రస్ లేకపోతే మనం వెతకడం చాలా కష్టం ఉంది అలాగే గురువు కూడా ఒక మనకు ఒక మార్గదర్శనం ఒక అడ్రస్ ఇస్తారు అక్కడ పోవాలి సో డైరెక్ట్గా మనం ఆ మార్గదర్శనంలో వెళ్ళగలుగుతాము అది అది నా ఒక ఫీలింగ్